ఇది మా కక్కల పండుగ వ్లాగ్, అదేనండి Kanuma panduga వ్లాగ్. మేము మా ఫ్యామిలీ అందరం కలిసి ఎక్కడికి వెళ్ళాము, కనుమ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఊరు వాతావరణం అంతా చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి ఎలా ఉందో do comment.
Dress రా
ప్రియానికి
నాన్న కొన్నాడు, నిన్న కొన్నాడా? Wow super.
నవ్వుతున్నాను పిల్ల
Samriddhi, where are you going?
పిల్ల చూపులు ప్రియ.
మా అన్నయ్యకి ఆటో ఉంది. సో ఆటోలో మేము అయితే స్టార్ట్ అయ్యాము Kanuma panduga సెలబ్రేషన్కి టెంపుల్కి వెళ్దామని. అక్కడే కుక్ చేసుకోవడం కోసమని కుకింగ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇంట్లో నుంచే క్యారీ చేసాము. ఆటోలో కనుమ రోజు మా ప్రయాణం అయితే హ్యాపీగా మొదలైంది.
ప్రియానికి మంచి డ్రెస్ తెచ్చాడు వాళ్ళ డాడీ వెళ్ళి. మీ మమ్మీని రమ్మని చెప్పలేదురా ప్రియాన్?
నాన్న మాట్లాడతా రావాలి వస్తే.
రామాయా రావా?
అయ్యో గాజులు వేసుకోలేదు.
నేనే వేసుకో. నువ్వు రామాయ్యా? హీరో అజిత్. అయ్యో
అయితే అమ్మవారి టెంపుల్ దగ్గర అందరూ వంటలు చేసుకుంటారనమాట. సో మేము కూడా అక్కడే కుక్ చేసుకోవాలనుకున్నాం కాబట్టి చికెన్ సెంటర్ దగ్గర ఒక కోడిని అయితే తీసుకున్నాము. చికెన్ అలానే రైస్ ప్రిపేర్ చేసుకుందాము అక్కడికి వెళ్ళి అని. యాక్చువల్లీ మేము త్వరగా వెళ్ళుంటే బిర్యానీ ఇవన్నీ చేసుకోవాలనుకున్నాము, కానీ స్టార్ట్ అయింది అరౌండ్ 11:30 12 అయిపోయిందనమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా సరే చికెన్ రైస్ చేసుకుందామని ఓన్లీ దానికి సంబంధించిన ఐటమ్స్ మాత్రమే తీసుకున్నాము. మధ్యలో ఆగి చికెన్ పాయింట్ దగ్గర ఒక కోడిని కూడా తీసుకొని వెళ్ళాము. ఎలా వండుకున్నాము అవంతా కూడా మీరు లాస్ట్ వరకు చూడొచ్చు.
నువ్వు కూడా
నువ్వు వచ్చి వదిలేసారంటే
ఎగిరిపోయింది అనుకో. సమృద్ధి నిద్రలేచి ఆటోలో ప్రయాణం.
ఇక మేము వెళ్ళేది ఏ అమ్మవారి టెంపులో చెప్పలేదు కదా, పరవటమ్మ తల్లి. అయితే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఆ తల్లికి ఆర్చి కట్టారనమాట ఆర్మీ వాళ్ళు. ఇక్కడ ఎక్కువగా ఆర్మీ వాళ్ళు ఉంటారు ఈ ఏరియాలో, అందుకని ఆర్మీ వాళ్ళందరూ కలిసి అమ్మవారికి ఎంట్రన్స్ ఆర్చి కట్టారు. ఎవరైతే ఆర్మీ వాళ్ళు ఇవంతా చేశారో టెంపుల్ కోసము వాళ్ళకి సంబంధించిన బోర్డు అనమాట ఇది. ఇదంతా ఒక కొండల మధ్య ఓ చిన్న విలేజ్ అనమాట. ఇంతకుముందు కొండలు ఉండేవి, ఇప్పుడు ఇల్లులు కూడా వచ్చేసాయి. గవర్నమెంట్ కొన్ని ఇల్లుల్ని శాంక్షన్ చేసిందనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు తాటాకు పాకలు, గడ్డులు, అలానే కొండలు, ఇవన్నీ ఈ ప్లేస్లో స్పెషల్ అట్రాక్షన్. నేచర్లో టైం స్పెండ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట ఈ టెంపుల్. పర్వటమ్మ తల్లి అంటే అమ్మవారు 3 సంవత్సరాలకు ఒకసారి జాతర జరుగుతుంది. మా ఊర్లో కూడా జరుగుతుంది జాతర. అయితే టెంపుల్కి ఇంకా రీచ్ అయ్యాము మేము. అన్నీ ఏవైతే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ తీసుకున్నామో వాటన్నిటిని ఆటో నుంచి దించేసి ఫస్ట్ దర్శనంకి అయితే వెళ్ళామన్నమాట. అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత కుకింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. పర్వటమ్మ తల్లి దగ్గరికి వచ్చేవాళ్ళు లోవా అంటారనమాట. పర్వటమ్మ లోవా ఇక్కడికి వచ్చి కుక్ చేసుకొని తింటారు. సో ఇక మీరు టెంపుల్ కూడా చూడొచ్చు. టెంపుల్కి మనం వెళ్ళే ముందు కింద ఇలా మర్రి చెట్టు ఉంటుందన్నమాట. చాలామంది పిల్లలు లేని వాళ్ళు, ఏవైనా కోరికలు ఉన్న వాళ్ళు ముడుపులు అమ్మవారికి సమర్పిస్తారు. ఇక్కడ ఒక పంతులు కూడా ఉంటారు. మన పేర్లు, గోత్రాలు అవన్నీ చదువుతారు. మనకి ఏ కష్టం ఉన్నా ఇక్కడ ముడుపు కట్టి అది నెరవేరాలని అని కట్టొచ్చు. మీరు చూడొచ్చు, చెట్టు నిండా ముడుపులు ఉంటాయన్నమాట ఇక్కడ. సో ఇక్కడ మనం ఫొటోస్ తీసుకున్నా, వీడియోస్ తీసుకున్నా ఏమనరు. తీసుకొని దానికి తగ్గ ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ని పాస్ చేసినట్లయితే they can allow అనమాట. మేమైతే ఇక్కడికి వచ్చాము. మా పాప ఇక్కడికి తీసుకొని రాగానే దండం పెట్టడం నిజంగానే షాకింగ్. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. నేను తల్లికి జై చెయ్యమ్మ అని చెప్పగానే రెండు చేతులు జోడించి తనకొచ్చిన విధంగా అమ్మవారిని చూస్తూ దండం పెట్టుకుంది. నాకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది అక్కడికి వెళ్ళగానే. అయితే ఆ మర్రి చెట్టు దగ్గర ఉండే అమ్మవారి విగ్రహం ఇది. ఇక్కడ గాజులు అలాంటి పసుపు కుంకుమలు అన్నీ సమర్పిస్తున్నారు. మేము ఇక్కడ కోడికి పసుపు రాసి అన్ని గోత్రాలు అవి చదివించామన్నమాట.
పొట్టిట్టు ప్రియాన్, ప్రియాన్ బొట్టెట్టుకోండి, బొట్టెట్టుకోండి. ఇలా రండి.
గోత్రం చదివించుకోకు.
వా.
దండం పెట్టాము. జై ఎంత బాగా చేసింది తెలుసా? సమరీతి జై చేయమ్మ అంటే
ఆ. ఏది? నువ్వు లేకురా. ఆ.
ఎవరైనా దండం పెట్టారు ఎలాగా చూడు, చేతిరా నువ్వు.
నువ్వు పెట్టు.
పెట్టుకోమ్మ, దండం పెట్టుకోమ్మ.
లేగమ్మా లేగు.
ఆ తర్వాత పైన పర్వటమ్మ తల్లి ఉంటారు. సో పైకి మనం మెట్ల ద్వారా వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఈ సైడ్ ఖాళీగా కూర్చోవడానికి భక్తులు రద్దీ ఉన్నప్పుడు కూర్చోవడం కోసం ఏవైతే ఆ సిట్టింగ్ అదంతా ఇచ్చారో అదంతా కూడా ఆర్మీ పీపులే కట్టించారంట, జనాలకి ఇబ్బంది కలగకుండా. అండ్ విగ్రహాన్ని మీరు చూడొచ్చు, ఈమె పర్వటమ్మ తల్లి అనమాట. సో తల్లి దర్శనం చేసుకోవడానికి వేలాది మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. అండ్ ఈ మధ్య ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, ఇంకా టెంపుల్ని పెద్దగా చేయడానికి అదంతా కూడా చేస్తున్నారు. మేము వెళ్ళిన టైంకి, మేము వెళ్ళేటప్పటికి అంతా జనాలు లేరు, ఎందుకంటే ఆ రోజు Kanuma panduga మోస్ట్లీ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటారు, చుట్టాలందరూ ఉంటారు కాబట్టి. నార్మల్ టైంలో అయితే ఈ టెంపుల్ దగ్గర చాలా రద్దీ ఉంటుందంట, ఎక్కువ జనాలు కూడా ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఇలా ఇల్లు కట్టడం అంటారు కదా, అంటే సొంత ఇల్లు లేని వాళ్ళు ఇలా టెంపుల్స్లో ఇల్లు కడితే మనం సొంతగా ఇల్లు కొనుక్కుంటామని నమ్ముతూ ఉంటారు. అలా ఈ గుడిలో చాలా కట్టి ఉన్నాయన్నమాట. ఇంకా మా అన్నయ్య వాళ్ళ పాప నేను కడతాను నేను కడతాను, కట్టినట్టుగా వీడియో తీయు అని చెప్పి ఇక్కడ అడుగుతుంది అనమాట. అంటే నిజంగా తను ఏం కట్టలేదు, ఎవరో కట్టిన దానిపైన పోజ్ ఇస్తుంది అంతే. సో ఇక్కడ చాలా ఉన్నాయి కానీ మేమైతే అలాంటివి ఏం ట్రై చేయలేదు. అండ్ జరగాల్సిందే ఎలానో ఒకలా జరుగుతుంది. ఇలాంటివి కట్టినంత మాత్రాన సొంతంగా ఇల్లు కడతామంటే ఈ రోజుల్లో చాలా కష్టం. అంటే ఈ రోజుల్లో ల్యాండ్ వాల్యూ కానీ ఇల్లుల వాల్యూ కానీ ఎంత ఉందో అందరికీ తెలిసిందే కదా. అలానే ఈ గుడిలో పోతురాజు కూడా ఉన్నారు. గుడి చాలా పాతదనమాట, ఆల్మోస్ట్ అంతా కూడా పాడైపోయింది. మళ్ళీ కొత్తగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మా వదిన వచ్చి రాగానే కొన్ని కట్టె పుల్లలు అక్కడే ఏరుకొని తెచ్చి, పొయ్యిలు ఉంటాయి అన్నమాట, ఆల్రెడీ వండుకున్న వాళ్ళ పొయ్యిలు ఉంటాయి కదా, వాటి మీద మనం కుక్ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఫస్ట్ రైస్ పెట్టేసింది. అండ్ ఇంకో పక్క మేము తెచ్చిన కోడిని అయితే మా అన్నయ్య క్లీన్ చేస్తున్నారు. ఆ క్లీనింగ్ ప్రాసెస్, కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా వస్తుంది. నేను ఏం వాయిస్ ఓవర్ యాడ్ చేయను, కొన్ని దగ్గర మాత్రమే చెప్తాను, మిగతాదంతా కూడా నార్మల్గానే ఉంటుంది వీడియో. మరి మీ ఫ్యామిలీస్లో ఎవరైనా ఇలాంటి పిక్నిక్స్ కనుమ రోజు ప్లాన్ చేస్తుంటే కామెంట్స్లో చెప్పండి.
కదా మనము
తోటలో అంతా మొగోళ్ళు ఉన్నారు, తాగుబోతులని నేను ఎక్కడి నుంచి ఇచ్చాను.
తినేటప్పుడు అది నీడగా ఉంటుంది.
ఇప్పుడు కంపలకాడ వెళ్తే ఆడవాళ్ళు ఉన్నారు.
మరి ఎందుకు అటే వెళ్తాం కదా, ఇక్కడ ఎండగా ఉంది బాగా.
నీడ ఎందుకు కదా.
దారి కూడా అక్కడైతే బాగుంటది, తోటలో వేసుకుంటాం.
మ్యాటి వేసుకోవచ్చు కదా. లగ్గి అగ్గి
వండేసాక వెళ్తాంలే అటు.
వండేసాక వెళ్దాం, వెళ్ళి కూర్చోండి అయితే మీరు అక్కడికి వెళ్ళి మ్యాటి పెట్టుకొని వెళ్ళిపోయి.
సరే.
నేను ఓ చెట్టు కాడ రూప్ చేసుకుని ఏదో చెట్టు కాడ మ్యాటి పెట్టుకెళ్ళి వేసుకొని కూర్చోండి మీరు.
చెరీ మెట్టి తేమా పట్టుకొని వెళ్తాం, తీసుకురా. చరిస్మా నువ్వు అన్నీ తెచ్చియండి. కోడి చికెన్.
ఆ తాడా నరవ్యా? అప్పుడే షాప్కి వెళ్ళి చూడు, కొనుక్కొని తెచ్చుకుంటుంది. అప్పుడే స్టార్ట్ చేసావా? సరే ఒక చిప్స్ ఇవ్వు. గుద్దుతేనా? నిన్న తినలేదు, ఎప్పుడు అయిపోయింది అంతే. ఇప్పుడు నాకా కురుకురే.
సరేలే కొంచెం.
Very good.
ఇక్కడ బాగుంది.
అండ్ ఇక్కడ లాంగ్ షాట్లో మా అన్నయ్య అలానే మా హస్బెండ్ ఇద్దరు కూడా చికెన్ అయితే మొత్తం క్లీన్ చేసేసాక ఇలా కాలుస్తున్నారు. కాల్చి ఆ తర్వాత మా అన్నయ్య కష్టపడి చికెన్ అంతా క్లీన్ చేశాడు. నిజంగా మా అన్నయ్యకి అయితే రాదు, కాకపోతే అందరూ రాని వాళ్ళే ఉన్నారు కాబట్టి ఇంక చేయాల్సింది మా హస్బెండ్ మా అన్నయ్యే. మా హస్బెండ్ చేస్తా అన్నా సరే మా అన్నయ్య వద్దొద్దు నేనే చేస్తానని చెప్పి ఇద్దరు చాలా కష్టపడి చికెన్ అయితే క్లీన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ అక్కడ ఈ వీడియో చూసి వీళ్ళిద్దరిని చూసినప్పుడు నాకు భలే కామెడీగా అనిపించి వీడియో తీశాను. మా పాప పడుకొని ఆడుకుంటుంది, పక్కనే మా అన్నయ్య వాళ్ళ బాబు మిక్చర్ తింటున్నాడు అనమాట. వాడు తినడంలో కాన్సన్ట్రేషన్గా ఉన్నాడు, ఇది ఏమో వాడిని చూడడంలో కాన్సన్ట్రేషన్గా ఉంది. ఒక కాళ్ళు అయితే ఒక చేత్తో గోపుతా అరే నాకు కూడా కొంచెం బెటరా అన్నట్టుగా చూస్తుందనమాట. నాకు పిచ్చ కామెడీగా అనిపించి ఫుల్ నవ్వుకొని వీడియో తీశాను. వాడు చూడు తినేసాక కనీసం దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అండ్ ఇక్కడ మా అన్నయ్య వదిన చికెన్ కాల్చిన తర్వాత మిగిలిన హెయిర్ ఉంటుంది కదా, వేస్ట్ హెయిర్, అదంతా కూడా క్లీన్ చేస్తున్నారు. మా వదిన నన్ను ఎలా పడితే అలా తీసేసి వీడియోలో పెట్టేయొద్దు అని చెప్పి అంటుందన్నమాట. ఇక మేమందరం మా బిజీలో ఉంటే మా పాపను చూసుకోవడానికి ఎవరో ఒకరు ఉండాలి కదా. ఇక్కడ తాత అలానే నా అమ్మమ్మ ఇద్దరు కూడా మా పాపను ఆడిస్తుంటే మేమైతే కిచెన్ అదే కుకింగ్ అంతా చేస్తూ ఉన్నాము. ఇంకెలానో కష్టపడి మా అన్నయ్య అయితే మొత్తానికి చికెన్ పీసెస్గా రెడీ చేసేసాడు. మేము ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము అనమాట కుకింగ్. ఈ లోపు అన్నం కూడా కుక్ అయిపోయింది. మా వదిన వార్చేసిన తర్వాత నేను చికెన్ అయితే ప్రిపేర్ చేశాను.
కూర చూడండి సరే సరే తినపడ. నువ్వు దాన్ని నడిచేసే వరకు ఇక్కడ ఉండాలి. నేను నా కుక్కలో చందిపోతాను భయం,
ఉండు మొత్తం వేసి
పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారని భయం.
మరి బాత్రూమ్కి వెళ్ళి.
నేను ఇవాళ అవి చెక్కలాంటి వేసి రుబ్బాను.
ఏంద్ర ఏ రుబ్బినానే మసాలా సరిపోదు.
మరి ఇక్కడ మీరు
ఎన్ని కంపలు ఇరుచుకొచ్చాడే ఇల్లు.
లోపలికి వెళ్ళాను బాగా.
వెళ్తున్నా నేను, చూసాను నా లోపలికి తోటలోకి. అగో ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు.
అందుకే
నేను అక్కడికి ఎందుకు వెళ్ళలేదంటే తాగిన డిస్కషన్ పెరిగిపోతుంటాయి పక్క పక్క.
అవతలే ఎవరు
ఇంకా మనకు ఆ న్యూసెన్స్ కాదు, ఎందుకని ఇంకా నేను
మన సమృద్ధి చూస్తుంది ఏంటి కొత్తగా ప్లేస్కి వచ్చాను అంతా.
ఆ గుడి చూడు.
కడిగిదామా కూర?
ముడుపులా అవి
ఏయ్, చికెన్ కడిగిదామా?
ఒకసారి అడగండి, బాగుంటావు.
వద్దు. ఏ ఏముండవు అమ్మా.
ఇది కూడా ఏదో గుడి అనుకుంటా. ఇది
ఓకే, మన పని అయిపోయింది. హ్యాండ్ వాష్ చేసుకుంటాం.
ఇంకా తాతలు కనబడట్లా. ఎత్తుకోండి అప్పుడే.
ఆ గోండు అది నీదేమో.
ఏమో మరి.
అగా మళ్ళీ వస్తుంది.
ఏయ్ ఇచ్చానండి నాకు ఆచోడి. నీకు
అది బుజ్జి అనుకున్నావు వెళ్ళిపోవడానికి.
ఆడెళ్ళి పక్కన ఒకటి అయిపోదా? బాటిల్ ఉన్నాయన్న తెమ్మంటే తెస్తారుగా పిల్లలు.
నీళ్ళు వద్దామా?
కొంచెం
మా పిల్లల గ్యాంగ్ అంతా ఇక్కడికి రాగానే షాప్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ తినేసి ఇంకా మా పాప పక్కన చేరారు ఆడుకోవడానికి. అయితే ఇక్కడ మేము ఉన్నది ఫుడ్ అది ప్రిపేర్ చేసుకున్న తర్వాత తినడానికి హాల్ లాంటిది అనమాట. మేము వెళ్ళినప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి ఇదంతా ఎంటీగా ఉంది. కొంతమంది బ్యాచిలర్స్ వెనక తోటలో ఫుడ్ అది ప్రిపేర్ చేసుకుంటున్నారు. మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఫ్యామిలీస్ అయితే ఈ హాల్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తింటారనమాట. మేము కూడా ఇదే హాల్లో ఫుడ్ అంతా తిన్నాము.
మా రైస్ అండ్ చికెన్ రెడీ. ఇప్పుడు యమ్మీ యమ్మీగా తినాలా. ఏంట్రా మీ గోల? అదే అదే
ఇక చికెన్ అలానే వేడివేడిగా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి మా వదిన ఇక్కడ అందరికీ వడ్డిస్తుంది. అందరూ కడుపు నిండా తినండి అని చెప్పి కావాల్సినంత పెట్టిందనమాట. ఏదో తెలియదు కానీ దేవుడి దగ్గరకి వెళ్ళి వండుకున్నది కానీ, అక్కడికి ఇచ్చే ప్రసాదం కానీ ఏదైనా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇంట్లో మనం ఎంత నీట్గా చేసినా సరే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఇలాంటి ప్లేసెస్లో చికెన్ ఇంత యమ్మీ యమ్మీగా వస్తుందంటే ఆ రోజు చికెన్ కూడా సూపర్గా వచ్చింది. చాలా బాగా ఉందన్నమాట టేస్ట్. అందరం కుమ్మేసాం ఫుల్గా. చికెన్ కొంచెం మాత్రమే మిగిలింది, అది ఇంటికి తీసుకొచ్చామన్నమాట. అంటే ఇంట్లో కూడా ఇంకా మా వదిన వాళ్ళ మమ్మీ, సిస్టర్ వీళ్ళు ఉన్నారు. సో వాళ్ళ కోసం అని తీసుకొచ్చాము. ఇక అక్కడంతా తినేసి అన్నీ చేసిన తర్వాత పిల్లలకి కొంచెం యాక్టివిటీలా ఉంటుందని చెప్పి మా ఇంటికి వెళ్ళే దారిలో రిసార్ట్ ఉంటే అక్కడ తీసుకొచ్చాము. మేమందరం కూర్చొని ఉంటే పిల్లలందరూ ఆడుకున్నారు. మా హస్బెండ్ పిల్లలతో పిల్లల్లాగా, పెద్దోళ్ళతో పెద్దోళ్ళలాగా ఉంటాడు. సో పిల్లలందరికీ ఆడిపిద్దామని ఆయన కూడా స్విమ్మింగ్ పూల్లో దిగేశాడనమాట. అలానే స్విమ్మింగ్ పూల్తో పాటు అక్కడ కొన్ని పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక మా అన్నయ్య వదిన కూడా కొంచెం టైం స్పెండ్ చేశారు. సో మా కనుమ రోజు ఇలా జరిగిందనమాట. ఫ్యామిలీతో క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. అంటే ఇంట్లోనే ఉంటూ కనుమ సెలబ్రేట్ చేసుకోలేదు, బయటికి వెళ్ళి కనుమ సెలబ్రేట్ చేసుకొని మళ్ళీ ఊరొచ్చేసరికి ముగ్గులు పోటీ అవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ నేను షార్ట్స్లో అప్డేట్ చేశాను అనమాట. ఆ ముగ్గులు పోటీకి సంబంధించిన వీడియోస్ అవన్నీ. మా విలేజ్లో కనుమ సెలబ్రేషన్స్ ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ నుంచి స్టార్ట్ అయింది ఊర్లో. మార్నింగ్ అంతా ఇంట్లో వండుకోవడం, తినడం ఇవే ఉన్నాయి. సో అవన్నీ కూడా మా షార్ట్స్లో మీరు చూడొచ్చు. మరి ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్.